కుష్టు వ్యాధి. కుష్టు వ్యాధి అంటేనే ఒక మైక్రో బ్యాక్టీరియా లెప్రీ అనే సూక్ష్మజీవి ద్వారా ఈ వ్యాధి సోకుతుంది అనమాట. ఇది ఒక అంటువ్యాధి అనమాట. ఇది ఎక్కువగా ఉష్ణమండల వ్యాధుల్లో ఇది ఒకటి. 160 దేశాలను పట్టి పీడిస్తుంది అనమాట. ఇది ప్రారంభంలో కుష్టి అనేది శరీరంపై లేత రంగులో మచ్చలు ఏర్పడి వాటిని గుచ్చినప్పుడు ఎలాంటి స్పర్శ ఉండదన్నమాట. వెంటనే వైద్యం చేయించుకోకపోతే వ్యాధి ముదిరి అంధత్వం, చేతులు కాళ్ళు వైకల్యాన్ని దారితీస్తుంది. భారత్లో 1954లోనే కుష్టి వ్యాధి నిర్ధారణ కార్యక్రమం ప్రారంభించారు. 1982 నుంచి చికిత్స ఎక్కువైంది. ఇది తీవ్రంగా అభివృద్ధి చెంది అదే 1993-4 నుంచి ఇది లెప్రసీ అంతమైనట్టు ప్రకటించడానికి 2005లో ప్రకటించారనమాట. అంటే ఈ కుష్టి వ్యాధి దేశీయంగా కుష్టి తరిమి కొట్టినట్టు 18 ఏళ్ళ క్రితమే ప్రకటించారన్నమాట. అంటే భారతదేశంలోని కుష్టి వ్యాధి తగ్గిందని, అసలు లేదని ప్రకటించారు 2005లోనే. కానీ 2021-21లో కుష్టి వ్యాధి కేసులు 1.40 లక్షల కుష్టి వ్యాధి కేసులు వచ్చాయన్నమాట. ఇందులోని 43% మన భారతదేశంలోనే వచ్చాయన్నమాట. ఇండియాలో 2007లో 1.30 లక్షల కొత్త లెప్రసీ కేసులు నమోదయ్యాయి అన్నమాట. 2016లో ఇవి 1.35 లక్షలు, అంటే 9 ఏళ్లలో వ్యాధి తీవ్రతగా పెద్ద మార్పు ఏం లేదనమాట. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే లెప్రసీ తగ్గిపోయిందని చెప్తుంది. కానీ లెప్రసీ కేసులు వెలుగు చూస్తున్నాయి అనమాట. ఇప్పటికైనా సరే మనం 2030 కన్నాను సున్నాకు తేవాలని మనం కృషి చేయాలి. కుష్టి వ్యాధి నిర్మూలనకి మంచి చికిత్సను అందించేయాలి. విజయం వైపు మనం ప్రయాణించాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.